హలో అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య మూడు నాలుగు రోజుల నుండి వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని నేను ఇదివరకు సీడ్స్ తీసుకొని అపరాజిత సీడ్స్ని ఇలా నాటాను. అవి చక్కగా మొలకలాగా వచ్చాయి. ఈరోజు వాటిని నేను తీసి వేరే కుండీలోకి మార్చుతున్నాను. ఇలా అన్నీ ఇలా మొలకలు వచ్చాయి. వాటిని మళ్ళీ వేరే కుండీలోకి కొంచెం మట్టి, కొంచెం కోకో పీచ్ పౌడర్ తోటి కలిపి ఈ చిన్న కుండీలో నాటుతున్నాను. ఈ అపరాజిత ప్లాంట్ చిన్న కుండీలో అయినా కూడా చక్కగా నాటుకుంటుంది, బాగా పువ్వులు కూడా ఇస్తుంది. ఇలా నేను అన్ని మొక్కలు నాటాను. ఫిఫ్టీన్ డేస్ ముందు నేను పదిహేను సీడ్స్ నాటాను. ఫోర్ కలర్స్ అవి కొన్ని వచ్చాయి. ఆ వచ్చిన వరకు నేను ఇప్పుడు నాటుతున్నాను. ఇవేమో గడ్డి పూల ప్లాంట్స్. ఇది మందార టైప్ ఉండి పింక్ కలర్లో ఉంటుంది ఈ కలరు. ఇవి నేను నాటాను. ఇదేమో విన్స్ మొక్క. దీన్ని నేను కొమ్మలు తీసుకొచ్చి నాటాను. ఈ ఫ్లవర్ ఇవి మాత్రం ఒక్కసారి పూలు వచ్చాయంటే దాని విత్తనాలు మొత్తం స్ప్రెడ్ అయ్యి చాలా వస్తాయి మళ్ళీ ప్లాంట్స్. ఇది గడ్డి గులాబీ. ఇవి మొత్తం బాగా స్ప్రెడ్ అవుతాయి. దీనికి ఎక్కువ ప్లేస్ ఉన్న కాడ చక్కగా నాటామనుకోండి బాగా స్ప్రెడ్ అయ్యి మస్తు పూలు కనబడతాయి. ఇవి షోలాగా బాగా వికసిస్తాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి గడ్డి పూలు. ఇందులో చాలా కలర్స్ వస్తాయి. ఈ అపరాజితలో ఐదు కలర్స్ ఉంటాయి. ఈ ఫ్లవర్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. నేను ఇవన్నీ ఇలా ఈరోజు నాటాను. చక్కగా కొంచెం నీళ్ళు ఇచ్చాను. ఇవి కొంచెం ఎదిగేంత వరకు కొన్ని కొన్ని వాటర్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు చక్కగా ఎదుగుతాయి. మనం కోకోపీట్ పౌడర్ వేయడం వల్ల మట్టి గట్టిగా ఉండకుండా లూజ్గా ఉండి మంచిగా మొక్కలు ఎదుగుతాయి.